తాజాంశాన్ని చూస్తున్నాం. గాంధీభవన్లో జరిగిన యువజన కాంగ్రెస్ సమావేశంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. యూత్ కాంగ్రెస్ నాయకులు కొట్టుకున్నారు.
దీనిపై జరుగుతున్నటువంటి పోరాటంలో మేము ఢిల్లీకి వెళ్లి నేషనల్ ప్రెసిడెంట్, నేషనల్ ఇన్ఛార్జ్ కూడా తెలియజేయడం జరిగింది. అయినా కూడా మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. మా ఈ గాంధీ భవన్, ఇందిరాభవన్ మా తల్లిదండ్రులతో సమానం. ఈ రోజు మేము ఇక్కడికి వచ్చింది ఒక కన్న బిడ్డకి అన్యాయం జరిగితే, ఒక కన్న బిడ్డకు అన్యాయం జరిగితే తన తండ్రి తన తల్లి ఒక్కున చేర్చుకొని ఏ విధంగా అయితే న్యాయం చేయడానికి వచ్చారో దానికోసం ఈ రకంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులే మాపై అరాచకంగా ఈ రోజు ఈ దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, మేము ఇప్పటికి కూడా కంకణబద్దుల యువజన కాంగ్రెస్ కోసమే కొట్లాడడం కోసం ఉన్నటువంటి వ్యక్తులమని తెలియజేస్తా ఉన్నాం. మా దగ్గర ఉన్నటువంటి అనేక ప్రూఫ్లని సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజు మీడియా ముఖంగా కూడా ప్రతి ఒక్క ప్రూఫ్ ని మీకు ప్రతి ఒక్క ప్రూఫ్ ని మీకు వ్యక్తపరు వ్యక్తపరచడం జరుగుతుంది. దయచేసి ఈ ప్రూఫ్లను కూడా చూపించవలసిందిగా మీడియా వారిని కోరుతా ఉన్నా. ఇది డిసిసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు డిసిసి గారు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ సర్టిఫికేట్. ఏమని అందులో ఏజ్ ఫ్యాక్టర్ ఉంది, ఆ ఏజ్ ఫ్యాక్టర్ కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో అది చూడండి, దయచేసి దానిపై యాక్షన్ తీసుకోండి అని చెప్పి B V all India Youth Congress president గారికి రాయడం జరిగింది. దాంతో పాటు సీసీగా యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వారికి కూడా, అలాగే మా పార్టీలో ఉన్న ప్యానెల్ వారికి కూడా రాయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ లో ఇది వారికి సంబంధించినటువంటి ఏజ్ ప్రూఫ్ కి సంబంధించి పాస్పోర్ట్, ఇది చెల్లదన్నారు. ఇది voter I D, Aadhaar card, ఇందులో నైన్టీన్ ఎయిటీ ఎయిట్ సేమ్ ఇదే డేట్ ఆఫ్ బర్త్ ఇందులో కూడా ఉంది, ఇందులో కూడా ఉంది. Then voter I D, Aadhaar, voter I D ఇందులో కూడా సేమ్ ఉంది. అంతేకాకుండా మా జిల్లాలో అనేక మంది ఇట్లనే, ఇది ఆయన టిఆర్ఎస్ లో ఉన్నప్పటిది, మొన్న మొన్న పార్టీలోకి వచ్చిన దానికి ఎవిడెన్స్ ఇది. కేసీఆర్ గారు మరియు ఆయన అప్పుడు స్టేట్ జనరల్ సెక్రటరీ ఉండే టిఆర్ఎస్వికి. ఇది కేటీఆర్ గారితో ఉన్నటువంటి ఫోటో.